మా చెల్లె పైన ప్రాంక్ చేస్తున్నా. ఇప్పుడే నేను ఎగ్జామ్ రాసేసి వస్తున్నా. సో నాకు యాక్సిడెంట్ అయినట్టు మా చెల్లె పైన ప్రాంక్ చేస్తా. మెడికల్ దగ్గరికి వచ్చిన పట్టి తీసుకుంటా. ఏ ఆగండి ఆగండి, ఈరోజు మా చెల్లె పైన ఒక Crazy prank చేస్తున్నా. ఏందో తెలుసా? ఎగ్జామ్ సెంటర్లో గొడవ. అయితే కాన్సెప్ట్ ఏంటంటే, నేను ఎగ్జామ్ హాల్లోకి పోయినా, ఆమె నా మీద ప్రాంకులు చేయడం వల్ల నేను చదువుకోలేను, అసలు ఏం చదువుకోలే అర్చన. ఈరోజు ఎగ్జామ్ హాల్లో ఒక ఆమె చూపించమంటే చూపించలేదు, ఆమెను కొట్టేసిన నేను. ఎగ్జామ్ అయిపోయినాక బయటకు వచ్చినాక నన్ను ఇగో ఈడ ఈడ మొత్తం కొట్టేసిందని చెప్పి ఈ పట్టీలు ఇక్కడ ఇక్కడ హ్యాండ్ ఎరిగిపోయినట్టు మొత్తం పట్టీలు కట్టేసుకుంటా. ఇప్పుడు వాళ్ళు వస్తారు ఇంటికి పేరెంట్స్ని తీసుకొని. నేనైతే మమ్మీ డాడీకి నీ పేరే చెప్పిన అర్చన, మమ్మీ డాడీ నాకు అర్చన చదువుకొని లేదు, ఎగ్జామ్లో ఆ పిల్ల చూపించలే, కోపం వచ్చి కొట్టేసిన, వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు మాట్లాడుకొని, మొత్తం నీ పైన నేసేసి అర్చన, నాకైతే సంబంధం లేదని చెప్తా. సో పట్టీలు కట్టేసుకుందాం. టంటా నేను వచ్చేసిన వచ్చేసిన ఎందుకైనా దెబ్బలు తగిలినాయి నాకు. మా మమ్మీ ఎంత పర్ఫెక్ట్గా కట్టింది చూడు అసలు, నిజంగా మమ్మీ నడిచి చేసేయాల్సింది. ఇంకా మా మమ్మీ ఎంత భయపడ్డదంటే, ఏంది మళ్ళీ ఏం ప్రాంకులు చేస్తుర్రే మీరు ఇద్దరు, ప్రాంకుల మీద ప్రాంకులు చేస్తుర్రు. ఫస్ట్ మా మమ్మీ ఇట్లా వాంగానే నా ఆ మమ్మీ మీద నేను ప్రాంక్ చేస్తున్నా అనుకుంది. చలో ప్రాంక్ స్టార్ట్ చేసేద్దాం, అస్సలు లేట్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి, మస్తు క్రేజీ ఉంటుంది, నవ్వుకొని నవ్వుకొని పడతారు, నాది గ్యారంటీ. తెలుసు కదా మన టార్గెట్, ఈ వీడియోకి ఐదు వేల లైకులు, ఐదు వేల సబ్స్క్రైబర్లు. ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఆ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మస్తు క్రేజీ ఉంటుంది. ఓకేనా, స్టార్ట్ చేసేద్దాం ఇక లేట్ చేయకుండా.
ఏమైంది?
కాలేజ్ కాడ ఏదో లొల్లి అయిందంట, మొత్తం నీ వల్లనే అయింది.
ఆ ఆ అక్క ఏమైంది అక్క? నా వల్ల ఎందుకు? నా వల్ల ఎందుకు?
నీ వల్లనే అయింది మొత్తం,
నేనేం చేసిన అక్క? కూర్చో, మంచిగా కూర్చో, మెల్లగా. ఏమైంది అక్క అసలు?
నువ్వే మొత్తం ప్రాంకులు చేయొద్దంటే చేస్తావు, నీ హాలత్ చేసినావు.
ప్రాంక్కి దీనికి ఏం సంబంధం
చూడు బొక్కి ఇరిగిపోయింది నాది,
అక్క? నువ్వు నా వల్ల అనకక్క మమ్మీ.
నీ వల్లనే అయింది, మళ్ళా నా వల్ల కక్క అంటావు. అమ్మా
అసలు ఎందుకు ఎందుకు యాక్సిడెంట్ అయిందా మరి?
కాదు, ఎగ్జామ్ సెంటర్లో అయింది.
అర్థం కాలే నాకు.
నిన్న ఎగ్జామ్ ఎగ్జామ్ చదువుకుంటున్నచ్చు, డిస్టర్బ్ చేయకంటే ప్రాంక్ చేసినావు, ఉప్పు ప్రాంక్ చేసినావా లేదా?
ఎంతసేపు చేసినా అని?
చేసినావా లేదా? చదువుకోలే నేనేమి. ఎగ్జామ్ సెంటర్లో పోయి పక్కన ఒక పిల్ల పడ్డది, ఆ పిల్లకి ఆన్సర్ అడిగినా చెప్పనన్నది. నీ మీద కోపంతో ఆ పిల్లని కొట్టేసిన నేను, నీ మీద కోపంతో ఆ పిల్లని కొట్టేసిన నేను.
ఇన్విజిలేటర్ లేకుండే
లేదు, అందుకే కదా ఆన్సర్ అడిగినా.
మళ్ళా నీకెందుకు అక్క దెబ్బలు తాకినాయి ఆ పిల్లని కొడితే?
క్లాస్లో ఒక్కతే ఉంది, నేను కొట్టినా, బయటికి వచ్చినాక గ్యాంగుని తీసుకొచ్చి నన్ను కొట్టించింది ఆ పోరి.
మళ్ళా నీకు దిమాగ్ లేదా కొడతావా చూపేనందుకు ఆన్సర్? మళ్ళా నీకు దిమాగ్ లేదా కొడతావా చూపేనందుకు ఆన్సర్? చదువుకొని పోవాలి.
ఇప్పుడు ఏమైనా చేసుకో, వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని మన ఇంటికి వస్తున్నారు. నేనైతే మా చెల్లె వాళ్ళని అని చెప్పేసిన, నేనైతే మా చెల్లె వాళ్ళని అని చెప్పేసిన. వాళ్ళు వచ్చి అర్చన అని అడుగుతారు, ఇప్పుడు పూజిత అని అడగరు. నీ నా పేరేంటంటే అర్చన అని చెప్పేసిన నేను.
ఇక నీ ఇష్టం, నువ్వు ఎట్లా హ్యాండిల్ చేసుకుంటావు నాకు సంబంధం లేదు. డాడీకి మ్యాటర్ తెలియవద్దు, నాకు దెబ్బలు తగిలినాయి, నువ్వు నన్ను కొట్టిపించినావని డాడీకి మ్యాటర్ తెలియవద్దు. అర్చన అని ఇంటి మీదకి వస్తా, నువ్వేం కవర్ చేసుకుంటావు చేసుకో, నాకు సంబంధం లేదు.
ఏ దిమాకుందా? నా పేరు చెప్తావేందక్క?
అవును అర్చన, నువ్వు నీ వల్లనే కదా ఇప్పుడు నేను ఇన్ని దెబ్బలు తిన్నా, నా చెయ్యి ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది.
మొత్తం గూడిపిడోని అమ్మ, మొత్తం గూడిపిడోని అమ్మ. అర్చన ఎందుకు చెప్పినా? నీ పేరు చెప్పుకోవడానికి వస్తలేదా?
ఎవరి వల్ల దెబ్బలు తిన్నా?
నా వల్ల ఎందుకు తిన్నా? చదువుకోలేదు, నీ ప్రాబ్లం.
అర్వక అర్చన అమ్మా, నాకు నెత్తి నొప్పి అవుతుంది. అర్వక అర్చన నువ్వు.
ఇట్లా దిమాగ్ లేని లెక్కలు చేస్తావేందక్క?
అబ్బబ్బా మా, నాకు నొప్పి అవుతుంది అర్చన.
పోనీ వస్తే రాని, ఏం కాదు, హాస్పిటల్ పోదాం నడు.
హాస్పిటల్కైనా వచ్చినా కదా,
ఇవన్నీ ఎవరు కట్టిపించారు మళ్ళీ?
అఖిల్ కట్టించిండు.
అఖిల్ ఎట్లా తెలుసు?
ఆయనకే ఫోన్ చేసిన, అందరు నన్ను కొట్టిర్రు రా అయ్యా నేను చచ్చిపోతున్నా రా అంటే వచ్చి హాస్పిటల్ తీసుకుపోయిండు.
అప్పుడు లేకుండా అఖిల్
లేడు,
డాడీకి తెలుసా?
తెలిస్తే నేను నన్ను ఇద్దరిని పాతేస్తాడు.
అక్క మళ్ళీ కొడతావా అక్క? ఎందుకంత కోపం నీకు? నీ అమ్మనిది. అక్క మళ్ళీ కొడతావా అక్క? ఎందుకంత కోపం నీకు? నీ అమ్మనిది.
నీ వల్ల అంత అయింది, నీ వల్ల అంత అయింది.
ఆ చేయి కూడా ఇరిగేది ఉండే, ఆ చేయి కూడా ఇరిగేది ఉండే. చెయ్యి ఎత్తకుండా అవుతుండే, చెయ్యి ఎత్తకుండా అవుతుండే.
నీకు అక్క
సరే సరే ఇయ్యు నేను రా, ఇయ్యు నేను రా.
చెయ్యి ఇరిగిందా చూ, నాది చెయ్యి ఇరిగింది. పట్టుకొని ఊపుతున్నావు దాన్ని,
ఏమన్నా అన్నా? పట్టుకున్నా అంతే.
పట్టుకున్నావా?
ఇప్పుడు డాడీకి తెలిస్తే ఇద్దరిని కొడతాడక్క.
కొట్టని నీ వల్లనే.
నువ్వు ఎందుకు కొట్లాడినావు మరి?
ఇగో విను, ఇప్పుడు నేను ఏం చెప్తా తెలుసా డాడీకి, వాళ్ళు వస్తారు అర్చన ఏది అంటారు. డాడీ అర్చనని ఎవరో కొట్టినారంట, ఆమె కొట్టిందంట, నేను మధ్యలో పోయినా నాకు దెబ్బలు పడ్డాయని చెప్తా. మొత్తం నీ పైననే వేసేస్తా డాడీకి.
అర్చన మంచిగా ఉంది కదా అంటాడు.
అర్చనని కొట్టలేరు, నేను మధ్యలో పోయినందుకు నన్ను కొట్టిరని చెప్తా. మొత్తం నీ పైన నేస్తే వాళ్ళు వచ్చి కూడా అర్చన అంటారు. అప్పుడు డాడీ ఏమంటాడు, పేరు ఎవరిది ఉంది డాడీ అని అంటే అర్చన అంటారు. ఆమెనే చేసిండు డాడీ, నేను హెల్ప్ చేయడానికి పోయినా నేను కింద పడ్డా అని చెప్తా.
అమ్మనిది ఎప్పుడు ఇట్లానే చేస్తావు నా అమ్మనిది ఎప్పుడు ఇట్లానే చేస్తావు, నన్నే ఇరికిస్తావు, ఊకే అన్నీ నాకే చేస్తావు.
ఏ నువ్వు ఊకే
సావు నడు.
అర్చన నా చెయ్యి ఇరిగింది అర్చన.
నేనే చెప్పేసా డాడీకి నాదేం తప్పు లేదు డాడీ అని.
చెయ్యకముందే చెప్పినావు అనుకో ఇంకా ఇంకా పిచ్చనా బూతులు తిడతా నేను.
మరి నువ్వు నా మీద వేస్తాంటున్నావు, నువ్వు కొట్లాడుకో, నువ్వు చేసుకొని నా మీద వేస్తావు.
గొడవ స్టార్ట్ అయింది అమ్మా, గొడవ స్టార్ట్ అయింది ఎవరి వల్ల? ఎవరి వల్ల?
నువ్వు ఆన్సర్ చూపించాలని చేసుకున్నావు.
ఆన్సర్ చూపించాలని నేను చేసుకున్నానా? ఇట్లా ఆ పిల్లని ఇట్లనే కొట్టినా.
అసలు
ఇప్పుడు కూడా నీకు ఏమాత్రమైనా నా ప్రేమ ఉందా? నీకు నా మీద అసలు ప్రేమనే లేదా అర్చన?
అస్సలు లేదు నీకు నా మీద ప్రేమ.
నువ్వు
ఇగో చెయ్యి ఇరగొట్టుకొని నెత్తికి ఓడో గుద్దిండు నన్ను. ఆ అంత నొప్పిలు పెట్టుకొని వస్తున్నా, నువ్వు నాతో కొట్లాడుతున్నాను అక్క, పండుకో అక్క, ఏమైనా కానీ నా పేరు బదలమైనా పర్లేదు, నువ్వు మంచిగా వచ్చినావు కదా ఇంటికి అంటున్నావా నువ్వు? నీ వల్లనే నేను నీ వల్లనే నేను దెబ్బలు తిన్నా, నీ వల్లనే నా పేరు ఖరాబ్ అయింది, నీ వల్లనే నాకు ఇవంతా అయినా.
మళ్ళా నువ్వు నువ్వు
నేను ఎల్లుండి ఎగ్జామ్ ఎట్లా రాయాలి? చెయ్యి ఇరగొట్టుకొని లెఫ్ట్ హ్యాండ్ తోటి రాయాలి. ఇప్పుడు నేను ఎట్లుంటుంది తెలుసా?
నువ్వు అంత ప్రేమ ఉంటే అంత ప్రేమ ఉంటే చెల్లె నీ వల్ల ఏం కాలేదులే నేను చెప్పుకుంటా డాడీకి అని అంటున్నావా?
ఎట్లుంటుంది తెలుసా? కన్నయ్యలాగా రాయాలి. ఆ పిల్ల ఎట్లా ఆ పిల్ల ఎట్లా అన్నది తెలుసా?
నువ్వు ఆ పిల్లని కొట్టినవెందుకు అసలు? ఇన్విజిలేటర్ ఏం
మరి ఆన్సర్ చూపి ఆన్సర్ చూపి ఆన్సర్ చూపించకపోతే ఎట్లా చేస్తారు?
నువ్వు కొట్లాడుకున్నావు, నువ్వు తన్ను తింటున్నావు, నాకొచ్చి కొడుతున్నావు, ఏంది?
మా అర్చు ఒర్ర ఖర్చు చౌకాడా, నాకు ప్రాణం పోతుంది అర్చు.
సరేగో పండుకో, డాడీ వచ్చి అడిగిందనుకో ఆడ ఎగ్జామ్ హాల్ కాడ అట్లా యాక్సిడెంట్ అయిందంట.
అమ్మా యాక్సిడెంట్ అయిందని నేను ఎందుకు చెప్తా?
అక్క ఇప్పుడు ఏంది, వాళ్ళ ఇంటి మీదకి వస్తే నేను ఎట్లయినా బయట కవర్ చేస్తా, ఇంట్లో యాక్సిడెంట్ అయిందని చెప్పు.
నువ్వు నీ పేరే చెప్తా డాడీకి. అర్చనని ఎవరో కొడుతుంటే నేను పోయిన డాడీ మధ్యలో నాకు కొట్టి పంపించనని చెప్తా నేను. అర్చన ఎవరినో గెలికి గొడవ తీసుకుందని చెప్తా నేను.
పో బ్యాగ్ సదురు నాలుగు బట్టలు ఎలా కొట్టేస్తాడు డాడీ నన్ను. బ్యాగ్ సదురు నాలుగు బట్టలు ఎలా కొట్టేస్తాడు డాడీ నన్ను. సదురు నా బట్టలన్నీ సదురు. ఇప్పుడు ఎట్లయినా ఎట్లయినా
ఆడనే ఉన్నాయి బట్టలు అనేసి చదురుకోపో, ఆడనే ఉన్నాయి బట్టలు అనేసి చదురుకోపో.
వెళ్ళిపోవాలా?
మరి నువ్వే కదా అర్చన పోతా అంటున్నావు.
అక్క నీకు ఎందుకు అక్క, నేనేం చేసినా? నేను నా మీద వేస్తా అంటున్నావు డాడీ దగ్గర.
ఇప్పుడు చెయ్యి ఇరిగింది ఎవరి వల్ల? నీ వల్ల. ఆ పిల్ల ఆ పిల్ల ఎట్లా చేసింది తెలుసా?
నా వల్ల ఎందుకు?
ఆ గ్యాంగ్ తీసుకొచ్చి నన్ను ఒక్క ఆమె నించోబెడితే నేను ఇంత పొట్టిగున్నా, ఇంత ఇంత హైట్ ఉన్నారు. ఇంకో నేను అలా ఇంకో ఇట్లా చూస్తున్నా సార్ అని అట్లా చూస్తుంటే ఎట్లా ఎట్లా కొట్టారు తెలుసా?
మళ్ళా నువ్వు ఫస్ట్ ఎందుకు కొట్టినావు? నువ్వు ఫస్ట్ ఎందుకు కొట్టినావు?
రైట్ హ్యాండ్ ఇది నాది కదా, దీంతోటే కదా నువ్వు కొట్టినావు అని చెప్పి ఇట్లా తీసి ఇట్లా ఇడిచేసి నా చెయ్యి తెలుసా?
నువ్వు ఎందుకు కొట్టినావు అక్క?
మరి కోపము సేమ్ చేయాలక్క.
అయినా నీ దగ్గర పైసలు లేవు కదా, ఇవన్నీ ఎట్లా కట్టిపించినావు అక్క?
ఇప్పుడు వాళ్ళు కొడితే నేను ఊరుకుంటాను? అలా బ్లాక్మెయిల్ చేసిన నేను.
ఏమని?
ఇప్పుడు నేను పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటే వాళ్ళే పైసలు ఇచ్చి పంపించారు నాకు.
ఈడెట్లా తాకింది?
గుద్దేరు ఇట్లా మెడకేసి, ఇట్లా పట్టుకొని ఇట్లా గుద్దిరు ఇట్లా. అబ్బా
ఇది
చెప్పినాగా ఇట్లా చేయి పట్టుకొని ఈ చేతనే కొట్టినావు కదా నన్ను ఇట్లా ఇడిచేసిర్రు.
అంతగానో బలం ఉందా వాళ్ళకి?
మళ్ళీ ఇంత ఇంత ఉన్నారు వాళ్ళు, ఇంత ఇంత ఉన్నారు, నేనేమో ఇంత ఉన్నా.
గెలికి పెట్టుకున్నా వాళ్ళతోని?
మరి ఏం చేయాలి మరి? ఆమె ఆ పిల్ల కూడా ఇంత హైట్ ఉంది తెలుసా అర్చన, ఇంత హైట్ ఉంది ఆ పిల్ల. నేను ఊకే అబ్బా చూపి చూపి ప్లీజ్ అని అంటే, ఏ నేను చూపి అని చెప్తే తింటలేదా వినిపిస్తలేదా నీకు అని చెప్పి ఇట్లా లేచింది. లేసి ఆ పిల్ల ఇంత హైట్ ఉంది, నాకు అందకపోయినా కూడా ఇట్లా పట్టన ఎగిరి కొట్టినా తెలుసా. మళ్ళీ అందకపోతే పట్టన ఎగిరి కొట్టినా తెలుసా. అట్లా ఎగిరి ఎగిరి కొట్టిన. నవ్వుతున్నావు ఎందుకు, నిన్ను కూడా అట్లనే కొడతా కదా తెలుసా. అట్లా ఎగిరి ఎగిరి కొట్టిన. నవ్వుతున్నావు ఎందుకు, నిన్ను కూడా అట్లనే కొడతా కదా.
అక్క నువ్వు ఏం చేస్తున్నావు నాకేం అర్థమైతే అక్క, పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు.
ప్రాంక్లు ఎవరు స్టార్ట్ చేసినారు?
ఎగ్జామ్ రాకపోతే ఎవడైనా నీ అంత నువ్వు చదువుకోవాలి. ఆమె చూపేయకపోతే ఆమె కొట్టడమే తక్క.
ఆమె హైట్ చూస్తే నాకు నువ్వే గుర్తొచ్చినావు. నీవు అందకపోయినా ఎట్లా కొడతా నేను, అట్లనే నీకన్నా హైట్ ఉంది కాబట్టి ఇంకా ఎగురు ఎగురు అందకపోయినా కొడితే అందరు ఇట్లనే చూస్తారు నన్ను.
మళ్ళీ చెప్పుకో డాడీకి, నేనే కొట్టినా డాడీ, నేనే చేసుకున్నా, నాకు అందుకే అది కొట్టినా, నా మీద ఎందుకు వేస్తావు?
అమ్మా ఎందుకు అరుస్తున్నావు అర్చన? నన్ను చంపేసే లేకపోతే మొత్తం నీ వల్లనే అవుతుంది నాకు, ఇట్లా అంతా నీ వల్లనే అవుతుంది నాకు. చెప్తుండే కూడా అట్లనే చేస్తుందేమో, చెప్తుండే కూడా అట్లనే చేస్తుందేమో.
ఏడవకు, మమ్మీ వస్తుంది.
చంపేస్తావా? చంపే ముక్కు కూడా విసికి చంపేసి, చంపే ముక్కు కూడా విసికి చంపేసి, చంపే చంపే చంపే.
ఛీ ఉమ్మంతంటే
అక్కకి దెబ్బ తగిలిందని లేదు కానీ ఒర్రుతుంటే ఒర్రుతుంటే ఇడా
అక్క దిమాకుందా అనే చెయ్యి ఇరిగింది, ఆ చేతితో కూడా కొడుతున్నావు.
మరి ఒర్రుతుంటే నాకు మూడు స్టిచెస్ పడ్డాయి. మూడు స్టిచెస్ పడితే నువ్వు నాకు ఇంకా ఒర్రిపిస్తుంది. ఒర్రిపిస్తే ఎంత సైకిల్ వేస్తుంది తెలుసా? నెత్తి నొప్పి అయినప్పుడు ఇట్లా కొట్టుకోవాలనిపిస్తుంది, నెత్తికి దెబ్బ ఉందని కొట్టుకుంటా నేను అప్పటి నుంచి. అందుకే నీకు కొడుతున్నా ఇట్లా రప్ప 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 వస్తుంది.
అబ్బా నెత్తి వస్తుంది మస్తు.
ఇగో చెయ్యి చూడది ఎంత ఉబ్బిపోయిందో, ఇంతగానం డేంజర్గా తగిలింది నాకు.
పీకనికే కొట్టినావా మళ్ళీ ఆమెకి?
దూరం ఎందుకు పోతున్నాను?
నువ్వు ఈ చెయ్యి ఇరిగినా కూడా ఆ చేతితో కొడుతున్నావు.
నీకేమాత్రం నీకేమాత్రం సిగ్గులేదా? ఇన్ని దెబ్బలతో తక్కువ వచ్చింది బయట నుంచి ఇంటికి ఈ అని నవ్వుతున్నావు.
నేను నవ్వినానా ఇప్పుడు?
నీ ముఖంలో ఏమాత్రం బాధ కనిపిస్తలే నాకు. ఎంతసేపు ఇది నన్ను ఏడు ఇరికిస్తుంది, నన్ను ఏడు ఇరికిస్తుంది, ఏడు ఇరికిస్తుంది అన్న టెన్షన్లో తప్ప.
నాకే సర్దయింది. ఆ మళ్ళా నువ్వు కొట్టుకున్నావు, నాకు డాడీ ఇప్పుడు తెలిసిందంటే నరుకుతాడు ఆడేసి.
నేను చెప్పేస్తా, సాఫ్ చెప్పేస్తా, డాడీ అర్చననే పోయి రోడ్డు మీద ఒక పిల్లని కొట్టిందంట, అలా గ్యాంగ్ తీసుకొచ్చి నన్ను కొట్టిరని చెప్తా.
నేను కూడా చెప్తా,
ఇప్పుడు వచ్చి కింద కూడా అలా అంటారు, అర్చనని పిలవండి అంకుల్, అర్చననే నన్ను కొట్టింది అని చెప్తారు.
నేను కూడా చెప్తా,
అప్పుడు అర్చన ఎవరి ఎవరి పేరు చెప్పిండు డాడీ అలా అంటే అర్చన చెప్పినామంటే అర్చననే చేసిండు డాడీ అని చెప్తా.
నీకెందుకు దెబ్బలు తాకినా అంటాడు.
చెప్తున్నా కదా, వాళ్ళని కొడితే నేను పోయి కాపానికి పోయినా నన్ను కొట్టి పట్టుకున్నా అని చెప్తా. అర్చన సేఫ్ అయిపోయి ఇంక ఇట్లా కూడా చెప్తా నేను.
నేనంతా ఏమేం స్టోరీ అయింది
ఏం చెప్తా తెలుసా, అర్చనని కొట్టిర్రు అని చెప్పేసి నేను హెల్ప్ చేయని ఇంకా పోతే డాడీ అర్చన ఏం చేసిందంటే నన్ను అక్కడ దొబ్బే, ఆమె అక్కడ ఎస్కేప్ అయిపోయి ఇరికిచ్చేసింది, అలా మధ్యలో ఇట్లా దొబ్బేసింది, నన్ను పట్టుకుని అందరు తన్నారని చెప్తా. కింద పడేసి కొట్టి డాడీ అర్చన వాళ్ళని అని చెప్తా.
అక్క నీ కాలు మొక్కుతూనే నాకు ఇట్లకే నిలగొట్టేస్తాడు అక్క. అక్క నీ కాలు మొక్కుతూనే నాకు ఇట్లకే నిలగొట్టేస్తాడు అక్క, ప్లీజ్.
ఆగు ఆగు పట్టు మొక్కుతున్నావా? మొక్కు
అయితే ఇప్పుడు ఎలా కొట్టేసేయమంటున్నావు?
ఎలాగొట్టకు, నేను నేను చెప్పుకుంటాను మొక్కు.
సరే
అమ్మా నా జన్మ ధన్యం అయిపోయింది. ప్రాంకులు చేస్తావు ఇంకోసారి? చేయవు కదా? లో పైకిలో ప్రాంకులు చేస్తావు ఇంకోసారి? నోటితో చెప్పు, నోట్లో ఏమన్నా పెట్టుకున్నావా?
చెయ్యను.
చేయవు కదా, పక్క చేయవు కదా. ఏమన్నా నాటకాలు చేస్తుంది నాతోట అన్ని, ఏమన్నా నాటకాలు చేస్తుంది నాతోట అన్ని. ప్రాంకులు అంట ప్రాంకులు.
ఏంది ఇది? ఏంది ఇది?
ప్రాంకా?
మళ్ళా ఏంది ఎగ్జామ్ చదువుకుంటా అంటే కథలు చేసుకుంటే ప్రాంకులు చేస్తుంది పైన అన్ని.
ఇట్లా కూడా చేస్తారా ఎవరైనా ప్రాంక్?
బాగుంది కదా?
ఇట్లా తీసిరా నాకు, ఇట్లా తీసిరా నాకు. అమ్మ నీది నిజంగా అనుకున్నా. ఇప్పుడు నాకు డాడీ ఇంట్లోకే నిలగొట్టేస్తాడు అనుకున్నా నేను.
జుట్టు ఖరాబ్ అయిందా? ఎవరు తయారు చేసిరు తెలుసా? మమ్మీ.
మమ్మీ మమ్మీ
కెమెరా కూడా సెట్ చేసింది ఆడ మమ్మీ. అగో నీతో ఇందాక మాట్లాడింది వచ్చి మెల్లగా అగో దానికి అతకబెట్టి పోయింది mini mini camera.
ఆహా,
Super entertainment video అసలు. మా చెల్లె ఫుల్ బక్రా అయిపోయింది.
ఎంత కోల్డ్ అయినా కూడా నెత్తి నొస్తున్నా కూడా ఇట్లా రియాక్ట్ అయినా
ఫుల్ క్రేజ్ ఉంది కదా ప్రాంక్, నచ్చింది కదా? ఐదు వేల సబ్స్క్రైబర్లు, ఐదు వేల లైకులు మర్చిపోకండి. ఇంకా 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 మంచి మంచి ప్రాంక్స్తో మీ ముందుంటా. బాయ్
ఇట్లా చేస్తావా?
బాయ్ బాయ్.
అమ్మ నీది.